జై శ్రీకృష్ణ అండి. ఆగస్టు నెలలో తిరుమల తిరుపతి దేవస్థానంలో విశేష పర్వదినాలు కొన్ని ఉన్నాయండి. అవేంటో చెప్తాను. దాని ప్రకారం మీరు వెళ్ళాలనుకున్నా చూడాలనుకున్నా ముందుగానే ప్లాన్ చేసుకుంటారని చెప్తున్నాను. ముందుగా ఆగస్టు 2వ తారీఖున మాతృశ్రీ తరిగొండ వేంగమాంబ వర్ధంతి. ఆగస్టు 4న తిరుమల శ్రీవారి పవిత్రోత్సవాలకు అంకురార్పణ. ఆగస్టు 5న తిరుమల శ్రీవారి పవిత్రోత్సవాలు ప్రారంభం. ఆగస్టు 7న తిరుమల శ్రీవారి పవిత్రోత్సవాలు సమాప్తి. ఈ పవిత్రోత్సవాలు వసంతోత్సవం అని, కలశారాధన అని ఇలా చాలా విశేషంగా చేస్తారండి. చూడ్డానికి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆగస్టు 8న ఆల్వాందార్ల వర్ష తిరునక్షత్రం. ఆగస్టు 9న శ్రావణ పౌర్ణమి గరుడ సేవ. ఈ గరుడ సేవ కూడా చాలా విశేషంగా చేస్తారండి. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది. ఖచ్చితంగా ఒక్కసారైనా చూడండి వీలున్న వాళ్ళు. ఆగస్టు 10వ తారీఖున తిరుమల శ్రీవారు వికనసాచార్యుల వారి సన్నిధికి వేంచేపు. ఆగస్టు 16న గోకులాష్టమి ఆస్థానం. ఆగస్టు 17న తిరుమల శ్రీవారి సన్నిధిన శిక్యోత్సవం. ఆగస్టు 25న బలరామ జయంతి, వరాహ జయంతి. ఇవండి ఆగస్టు నెలలో విశేషమైన పర్వదినాలు. వెంకటేశ్వర స్వామి వారు శ్రవణ నక్షత్రంలో జన్మించారు కాబట్టి శ్రావణ మాసం చాలా విశేషంగా చేస్తారండి. కుదిరిన వాళ్ళు ప్లాన్ చేసుకోండి. జై శ్రీకృష్ణ.